ఉన్నావా?
బాగానే ఉన్నాను.
ఎన్ని రోజులు అయింది నేను చూసే పోను?
అయిపోయాను ఒక పది నెలలు.
ఆ, సరేగానే తింటివా? ఏం తింటివా?
ఏం సంగటినా, ఏదో ఊర్లగడ్డలు సాంబార్ చేయండి.
ఆ, ఆ, తింటివా మళ్ళా?
మళ్ళా ఏముంటుంది, ఏమి తింటిమే, బయటకు వస్తే గొడ్లు కోసం కోసేస్తుంది అన్నాక మరొక వస్తేనే ఈ జలాశం చేసుకొని ఇంటికి పోవాలి.
ఆ, ఏం లేదా? ఆ, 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 ఆ,
ఇంక అంతే, నాకు ఇంకేమి.
ఆ. యా, పోను అంటే ఆ,
కరెంట్ లేదు. ఇంక కరెంట్ వచ్చినాక ఏమో జరాశం చేసిస్తే ఎత్తుకొని పోతా ఉంటా.
ఆ, ఆ, ఆ.
అంతే నాకు.
ఏం ఇంత తెల్లగా ఉన్నావు నువ్వు? ఆ, నాకు అర్థం కాదా? ఆ? నేను నల్లగా ఉన్నాను, నువ్వు తెల్లగా ఉండవా?
ఇంక అంతే. నాదేంటి ఎంటికలంతా ఊసిపోయింది, తెల్లగా అయిపోయింది.
నాది అంటే కూర్చుంటే
నీది ఎంటికలు ఏ పైగా యాడుందా నీ టైం?
ఆ, ఆ,
మా టైం ఏం అరవై దాటేసా, మాకు ఇంకా అంతే అంతే.
ఆ. వయసు అయిపోయినా అంతే. ఆ.
మీ అబ్బానేమంతా ఒక జతోళ్ళు
నీకు నేను ఇంకో పెళ్లి చేద్దాం అనుకోండి.
చేసే ఇంక ఇటు తూర్పు పోయినాడే పెండ్లి, ఇంక ఇటు తూర్పు పోయినాడే పెండ్లి,
తూర్పు తూర్పు పనుముడ పోతావా?
పరమటి పోయేలా, ఇంక తూర్పు పోయినాడే పెండ్లి.
చేసుకుంటావు అట్లయితే, చేసుకుంటావు అట్లయితే, చేసుకుంటావు అట్లయితే
ఇంక తూర్పు పోయినాడు ఎక్కడ తిరిగి చేయని చేస్తారు. నేను చేసేలే.
చేసుకుంటావా?
వద్దంటే కూడా వాళ్ళు చేస్తారు.
ఆ,
మీ అట్లా వాళ్ళు వచ్చి ఏదో కావాల్సినవి పెట్టి ఎత్తుకుపోయి తూర్పు పెట్టిస్తారు.
ఆ, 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 ఆ.
ఇంకొక అడుగు దిగితే బాగుండు, ఇంకొక అడుగు దిగితే బాగుండు.
అప్పుడు నీకు ఆ. అప్పుడు నీకు పెళ్లి చేస్తే నాకు ఎట్లా చేస్తాను పెళ్ళి? ఆ?
నాకు పెళ్లి అయిపోతే నాకు నీది పెళ్లి ఉండేవాళ్ళు చేస్తారు, నేనే ఆడ చేసేది.
ఎవరు మామ? నువ్వు చేయా? కన్నా బిడ్డని చూడే, బిడ్డని ఇస్తారంటావా?
నీకు నేను ఇస్తారు ఇంకా ఏడ పోయేలే ఉంచి
ఆ, ఆ, ఆ.
బాధపడాలి.
ఏం బాధ మామ? ఆ?
ఏదంటావా, గవర్నమెంట్ డ్యూటీ నాకు.
ఆ. ఏం ఏమని పంపిస్తారా?
ఇప్పుడు ఆయనకు జీతం ఉందమ్మా, ఆయన బెంగళూరులో డ్యూటీ చేస్తా ఉన్నాడు, యాభై వేలు అంట అని చెప్తాం.
ఆ, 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 ఆ,
వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, వాళ్ళు ఇంకా ఉంటారు కదా, వాళ్ళు పంపిస్తారు.
ఆ, ఆ. ఏమి ఏంటికి
ఏమే ఆ మనిషికి జీతమా లేదు, ఏమన్నా నాటకమా లేదు, చదువు ఉందా లేదా
అంటే అంటే జీతం తీసుకుంటారు నేను ఊరికైనా అబద్ధం అనేసా? ఆ, ఆ,
అది తెలుస్తారు. అన్ని కరెక్ట్గా ఉంటే సరే చూద్దామప్పా,
ఆ, ఆ.
ఆలోచన చేస్తామా అంటారు.
లేకపోతే
లేకపోతే మా బిడ్డ క్యాబ్ అప్ప నీకు, మా బిడ్డ
ఆ,
పై చదువు చదివింది, మా బిడ్డకి యాభై వేల రూపాయలు జీతమా?
ఆ, ఆ,
ఎవరైనా జీతగాడు చూస్తాము, నువ్వు వద్దప్ప
ఆ, ఆ,
చిన్నోడు బాగా జీతం చేస్తాడు అని చెప్పాల.
చెప్తే వాళ్ళు ఒప్ప
సొత్తు ఉంది, ఇల్లు బాగా కట్టుకుంటారు.
ఆ, ఆ, ఆ.
నీ ఆస్తి అడిగేలే, నీ ఇల్లు అడిగేలే, వాళ్ళకి బెంగళూరు డ్యూటీ అడిగి బెంగళూరు డ్యూటీ అడిగి
బెంగళూరులో బెంగళూరులో అంతేను.
ఇప్పుడు మాట్లాడాల పరిస్థితి ఏమే?
ఆ సొంత ఇల్లు కూడా అడిగేలే వాళ్ళు.
కాదు కాదు మామా, ఇప్పుడు మాట్లాడాల పరిస్థితి ఏమే?
ఇప్పుడు అందుకే నాకు కొనుండేది మీ అట్లా.
ఆ,
ఇప్పుడు అందుకే నాకు కొనుండేది మీ అట్లా బిడ్డలు లేకుండా చిక్కకుండా పెళ్లి చేసుకునే కాకుండా అవుతుంది, కానీ రంజనాలో బాధపడాలి.
ఆ, ఆ. మాకు అవుతుందా పెళ్ళిలా? ఆ.
ఎవడన్నా బాధపడే పట్ల
ఎన్ని రోజులు ఏదైనా బాధపడి చూడు అట్లా మామ నాకు.
బాధపడే పట్ల కొంచెం
ఆ?
మా అమ్మని నమ్మేది సమయ,
ఆ.
నీకు కావాలంటే ఏదైనా ఇస్తామాపా మేమా?
మాకు వద్దు సమయ, మమ్మల్ని నమ్మేలే.
కాదు మామ, నువ్వే ఇంత అందగాడు వేరే.
ఒక రెండు వేలు వెయ్యి మూడు వేలు
ఆ, ఎట్లా ఏ అంత తెల్లగా ఉన్నావా అట్లా?
వెయ్యి అది
ఇస్తామా?
ఆ, ఆ,
దళాలు గలకు, మనం దళాలు గల కాదు,
నువ్వు ఒకడ మరి తీసుకొని ఏదైనా కొంచెం చూడప్పా.
దళాలి గల కాదు మనం. యారే డ్యూటీలు ఈ అంగిల్లో ఉండవు, అంగిలి చూసే మన బిడ్డ వస్తే ఈ అంగిల్లో కూర్చుంటావా హాయిగా ఉంటుంది అని ఒక ఆశ పడవచ్చు.
ఆ, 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 ఆ. నాకు జీ జీతం ఏం వచ్చేలేదే, నాకు జో జాబ్ ఏం లే.
జీతముతో పాడేమో అంగిల్లో ఉంది కదా, అంగిల్లో ఏదో నీట్ల బిడ్డ ఎండకు పోయి కష్టపడే పని లేదు కదా, కాబట్టి అంగిళ్ళ కాబట్టి బిడ్డని ఇస్తారు.
ఆ, ఆ. అంగడి అంటే ఇస్తారా పెట్టినా? ఆ,
ఇప్పుడు ఏడపోయి అంగిళ్ళ ఏదో కూర్చొని
ఆ. అంటే లక్ష రూపాయలు తీస్తారు జీతాలు. కాదు, సాఫ్ట్వేర్ లక్ష రూపాయలు తీస్తారు. ఆ, రెండు లక్షలు తీసే వాళ్ళు ఉంటారు. అంతా వాళ్ళకే ఇస్తామంటారు బిడ్డలు ఆడిపోయినా.
నీకు ఇస్తారు, ఈకుండా ఏడిపోతారు.
ఆ. ఎట్లా మామ, నువ్వే నువ్వు ఇచ్చేదంటావు.
ఏదంటావా అంగిడి ఉంది కదా, అంగిల్లో ఏదో మన బిడ్డ హాయిగా కూర్చుంటావా, హాయిగా వ్యాపారం చేసుకొని ఉంటుంది అనేది ఒక ఆశ
నువ్వే మే- కా కాదు మామ, నువ్వే మీ బిడ్డ ఇచ్చేదంటావు, ఊరోళ్ళు ఆడిస్తారా?
ఉంటే ఇచ్చేది.
ఆ, ఆ,
మన ఇంట్లో లేదే బిడ్డ, ఉంటే బామ్మ బిడ్డలు ఇప్పుడు ఎవరికి ఇస్తాము, లేదే బిడ్డలు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడంతా చాలా మించిపోయేది అప్పోళ్ళు అమ్మోళ్ళు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు నాటకాలు అయ్యి.
సరే మామ, సరే ఉన్నా. సరే బాయ్ చెప్పు అందరికి.
బాయ్ అప్ప, అంతా bye Bye bye.
అందరికి బాయ్ చెప్పు ఈడ. Bye bye. ఆ.
Yeah.